అందులో ఇరవై రెండు మంది గౌరవ సర్పంచులు ఏకగ్రీవం కావటం చాలా సంతోషించాల్సినటువంటి విషయం. మీ పదవీ కాలంలో రెడ్డి నాయక్ గారి సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా పల్లె ప్రకృతి వనాలు కానివ్వండి, శ్మశాన వాటికలు కానివ్వండి, డంపింగ్ యార్డులు కానివ్వండి, ఎప్పుడైనప్పటికీ కూడా మీకు మంచి పేరే తెచ్చుకున్నారని మేము అనుకుంటా ఉన్నాం. మీకు నిన్నటితోని ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి మీరందరూ కూడా ఎవరు పదవి పోయిందని అనుకోకుండా, పదవి ఎవరికైనా ఐదు సంవత్సరాలే ఉంటుంది. మళ్ళీ వచ్చే పోటీ చేసే దిశగా ప్రజలతోని ప్రతిపాదించుకునే విధంగా మీరందరు గ్రామాలలో పనిచేసి విధంగా పనిచేస్తారని రెడ్డి నాయక్ గారి నాయకత్వాన ఈ మండలంలో బీఆర్ఎస్ పార్టీని మరింత అభివృద్ధి చేయడానికి మీ అందరూ శాయశక్తుల కృషి చేయాలని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి మనకు అధికారం లేకపోవచ్చు, ఇవాళ మండలంలో కానివ్వండి, ఈ నియోజకవర్గంలో చేసినటువంటి పనులు కూడా మనం చేసిన పనులే ఇప్పుడు కొనసాగుతున్నటువంటి విషయం. రేపు ఎవరు వచ్చినా వీటినే కొనసాగించాల్సినటువంటి పరిస్థితి ఉంది తప్ప వాళ్ళు కొత్తగా చేసేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. మన పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. రెడ్డి నాయక్ వచ్చిన అందరూ కలిసికట్టుగా సమిష్టిగా పోరాడాల్సినటువంటి అవసరం కూడా భవిష్యత్తులో వస్తుందని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీకు మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ. మహేందర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరు.
ఈ సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రుడీస్ గారు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మనం ఇప్పుడు అధికారంలో ఉన్నాం. మన శాసనసభ గ్రామాలలో కూడా మన శాసనసభ్యులను చూసి మనం ఎవరిని అభ్యర్థి పెట్టుకున్నా కూడా మన పార్టీని మన నాయకుని చూసి ప్రతి గ్రామ పంచాయతీలో ఈ మండలంలో నియోజకవర్గం మొత్తం మీద కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ మనమే గెలిచినాం. ఈ మండలంలో ఇద్దరు తప్ప అందరూ కూడా సర్పంచులు మన బీఆర్ఎస్ పార్టీ గెలవడం జరిగింది, ఇద్దరు తప్ప. సరే, అయినా కూడా ఇంత బలం ఉన్నప్పటికీ కూడా మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అప్పుడు చంద్రశేఖరరావు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కూడా మన
ఇంకా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఇతర పెద్దలు, ముఖ్యంగా ఈరోజు ఐదు సంవత్సరాలు సర్పంచ్గా పనిచేసి పదవీ విరమణ పొందినటువంటి సర్పంచ్ సోదరిమణులు, అదేవిధంగా సోదరులు, పత్రికా ప్రతినిధులు, ఇతర పెద్దలు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిర్ణయం తీసుకొని పల్లె ప్రగతి అనే ఒక వినూతనమైన కార్యక్రమాన్ని మీ పీరియడ్లోనే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పట్టణాల్లో కూడా పట్టణ ప్రగ ప్రగతి.